ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు, విద్యార్థులకు, రైతులకు వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ అయితే అందించింది. ప్రభుత్వం కాదండి, హైకోర్టు. సో ఇప్పుడు ప్రజెంటు ఎవరైతే రైతు భరోసా, ఇన్పుట్ సబ్సిడీ, YSR Cheyutha, Vidya Deevena వీటన్నిటికి సంబంధించి డబ్బులు అనేవి రాలేదనుకుంటుంటారో వాళ్ళందరికీ కూడా హైకోర్టు అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పింది. సో అదేంటో చూద్దాం. ఎవడైనా ఇస్తే వెంటనే లైక్ చేయండి. నేడు ఒక్కరోజు మాత్రమే నిధుల పంపిణీకి హైకోర్టు అయితే అనుమతి ఇచ్చింది. విద్యా దీవెన, ఆసరా, ఈబీసీ నేస్తం, ఇన్పుట్ సబ్సిడీ, చేయూత నిధులను ఎన్నికలు పూర్తయ్యే వరకు విడుదల చేయొద్దన్న ఈసీ ఆదేశాలపై హైకోర్టు స్టే విధించింది. నేడు ఒక్కరోజు అంటే 24 గంటల పాటు ఈ ఒక్కరోజు మాత్రమే నిధులు విడుదల చేసేందుకు వెసులుబాటు అయితే కల్పించింది హైకోర్టు. రేపటి నుంచి 13వ తేదీ వరకు నిధులు పంపిణీ అనేది చేయొద్దని కూడా స్పష్టం చేసింది. ఇందులో నేతలు ఎవరు కూడా జోక్యం చేసుకోవద్దని, ప్రచారం అసలే చేయవద్దని ఆదేశించింది. దీంతో నేడు లబ్ధిదారుల ఖాతాలోకి నగదు జమ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఏ ఏ పథకానికి ఎప్పుడు డబ్బులు విడుదలైతే అనేది వేచి చూడాలి. ఒకవేళ ఎక్కువ మొత్తంలో డబ్బులు అనేవి ఒకేసారి విడుదల చేస్తే బ్యాంకు యాజమాన్యాలు వాటిని యాక్సెప్ట్ చేస్తాయా చేయవా అనేది చూడాలి. ప్రజెంట్ అయితే ఈ ఒక్కరోజు గడువు ఇచ్చారు కాబట్టి కొంతమంది లబ్ధిదారులకు మాత్రమే కొన్ని జిల్లాల్లో అమౌంట్ అనేవి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. సో చూడాలి, మీ అకౌంట్లు అనేవి చెక్ చేసుకుంటుండే, లేదా రేపు కానీ సోమవారం లేదా మంగళవారం మీ అకౌంట్లు అనేవి చెక్ చేసుకోండి. మ్యాక్సిమం సోమవారం కూడా సెలవు అయితే ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మే 13వ తేదీన మనకి దేశవ్యాప్తంగా లోక్సభ, ఏపీ మరియు తెలంగాణలో ఓటింగ్ అనేది ఉంటుంది కాబట్టి ఆ రోజు మ్యాక్సిమం అంతా హడావుడిగా ఉంటుంది. సో మంగళవారం నాడు మీరు అకౌంట్లో డబ్బులు అనేవి పడ్డా లేదా చెక్ చేసుకోండి.